వర్ధిల్లాలి తంబళ్ళపల్లి రమాదేవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తంబళ్ళపల్లి రమాదేవి గారి నాయకత్వం. వర్ధిల్లాలి తంబళ్ళపల్లి రమాదేవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తంబళ్ళపల్లి రమాదేవి గారి నాయకత్వం. డీజే పాట ఆపు. డీజే పాట ఆపు, మైక్ ఒకటే పని చేయాలి. డీజే పాట మైక్ ఒకటే పని చేయాలి. మన గౌరవ అతిథులు, మన ముఖ్య అతిథులు రమాదేవి మేడం గారు, శివపార్వతి గారు. అమ్మా మేడం గారిని కింద చంపండి, తర్వాత పోలీసులు తేజ గారు, మేడం గారు, రమాదేవి గారు.
వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి. తరాలు మారినా, ఎన్ని మారినా, రోజులు మారినా ప్రతి మనిషి గుండెల్లో గుర్తుండిపోయే చెరగని ఒక చైతన్య స్ఫూర్తి వంగవీటి మోహన్ రంగా గారు. నాయకులు ఆస్తులు సంపాదించుకోవచ్చు, కానీ వంగవీటి మోహన్ రంగా గారు ప్రతి అభిమాని గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు అంటేనే ఒక ఎన్నో ఉద్యమాలు చేసి బడుగు బలహీన వర్గాలు, ఆర్తులు, అన్యులు ఎవరని చూడకుండా, తేడా అనేది లేకుండా, తమ పర భేదం లేకుండా కష్టం అంటూ వచ్చిన, అన్నా అంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి చేయూతనందించి వారి యొక్క కష్టాన్ని తన కష్టంగా భావించి వారి కోసం ఎన్నో ఉద్యమాలు చేసి, ధర్నాలు చేసి, పోరాటాలు చేసి ఎన్నిట్లో సాధించిన అలాంటి గొప్ప నాయకుడు రంగా గారు. అలాంటి రంగా గారు పద్మవ్యూహంలా, ఒక వీరుడిలా, అభిమానుడిలా పద్మవ్యూహంలోకి వెళ్ళి రాలేని పరిస్థితిలాగే కొంతమంది చిన్న వయసులోనే వీర మరణం పొందాల్సి వచ్చింది. అయితే ఇక్కడ రంగా గారికి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి దగ్గర సామీప్యాలు, పోలికలు కొన్ని ఉన్నాయి. రంగా గారి పౌరుషం పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. రంగా గారిలోని ఆగ్రహం పవన్ కళ్యాణ్ గారిలో ఉంది.
రంగా గారిలోని రాజకీయం వైపు ఆయన చూపించిన ప్రభావితం అంతా కాదు, అది పవన్ కళ్యాణ్ గారిలో మనకు కనపడుతుంది, అడుగడుగున కనపడుతుంది. అయితే వంగ గారు అన్ఫార్చునేట్లీ చిన్న వయసులోనే వీరమరణం పొందారు. పవన్ కళ్యాణ్ గారు అభిమన్యుడిలా పద్మవ్యూహం లోపలికి వెళ్ళండి కాకుండా శత్రువర్గాన్నంతటినీ చీల్చి చెండాడి మట్టి కరిపించి తిరిగి పద్మవ్యూహంలో నుండి బయటకు వచ్చిన అర్జునుడిలా విజయంతో ఎన్డీఏ కూటమిని తీసుకొచ్చి విజయ కేతనాన్ని ఎగురించి మనందరికీ ఈరోజు ఒక స్వర్ణ యుగాన్ని తీసుకురాబోతున్నారు. కాబట్టి మీరంతా కూడా మీకోసం పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు తేజ గారు చెప్పినట్టు హోమ్ మినిస్టర్గా తీసుకొని అని ఉండొచ్చు లా అండ్ ఆర్డర్ని వాటిని, ఎందుకంటే ముందున్న ప్రభుత్వము మామూలుగా బాధలు పెట్టలేదు అందరినీ, ప్రతి ఒక్కరిని ఎంతమందిని ఎన్ని రకాలుగా బాధ పెట్టిందో, ఎన్ని కేసులు పెట్టిందో, ఎంతగా అవమానించిందో ప్రతి కుటుంబం, ప్రతి జన సైనికులు, ప్రతి వీర మహిళలు బాధలు పడ్డవారే. కానీ ఆయన ఎందుకని పంచాయతీరాజ్ శాఖ చాలా శాఖలు తీసుకున్నారు. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ ఎందుకు తీసుకున్నారు? ఇక్కడున్న మీ అందరి కోసం. ఎందుకు? పట్టుకొమ్మలు పల్లె సీమలు, అలాంటి పల్లె సీమల నుండి గ్రామీణాభివృద్ధిని మొదలు పెట్టాలి అన్నదే మన పవన్ కళ్యాణ్ గారి యొక్క మొదటి ధ్యేయం. ఇక్కడి నుండి అభివృద్ధి అన్నది మొదలైందంటే మొత్తం మన ఆంధ్ర రాష్ట్రాన్నే మనం తొందరలో స్వర్ణాంధ్రప్రదేశ్గా చూడొచ్చు. గాజు గ్లాస్తో ఛాయ్ ప్రోగ్రాం పెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ గాజు గ్లాస్తో ఛాయ్ అంటూ ఆనందంగా వచ్చి విజయ గర్వంతో మీరందరూ తిరిగారు, నాకు తెలుసు. తర్వాత టికెట్ టీడీపీకి వెళ్ళాక మీరందరూ చాలా నాతో దెబ్బలాడారు, మీకు గుర్తుందో లేదో. అదేలాగమ్మా మీరు 4 నెలల ముందు నుండి వచ్చి గాజు గ్లాస్ అన్నారు, జనసేన పార్టీ అన్నారు, ఇప్పుడు మీరు వచ్చి సైకిల్కి గుర్తు వేయమని చెప్తున్నారా ఏంటమ్మా అని అడిగారు. నేను అప్పుడు చెప్పాను మీకు, పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న గొప్ప గుణం ఆయన ఆపద్ బాంధవుడు. మనం ఆయనలో ఉన్న ఈ ఆపద్ బాంధవుడి యొక్క తత్వాన్ని మనం అందరం కూడా తీసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు 40 సంవత్సరాల రాజకీయ చతురత కలిగిన చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైల్లో ఆయన పైన తప్పుడు కేసులు బనాయించి ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారే వెళ్ళి టీడీపీకి చేతిని అందించారు. పొత్తు ధర్మం అన్నారు. పొత్తు ధర్మం ప్రకారము మాట నిలబెట్టుకున్నారు. మాట ఆయన నిలబడి ఆయన కొత్త ధర్మంతో ఈరోజు NDA కూటమి విజయానికి కారణమైన ప్రతి ఒక్క జన సైనికుడికి, వీర మహిళకి.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై డిప్యూటీ సీఎం. అలాగే మన జెండాను కూడా ఆవిష్కరించాల్సిన కోరుతున్నాం.